ఏమి కావాలి పారుకోవే ఓ బాబా పార్వతీయా.
అటువంటి లోకాల శంకరుడు భార్య వేడికొచ్చి ఇరవే ఓ బామా కులంగిలి కులసఖ్య బామా మగవనా భార్య పార్వతీదేవి నేను రా ఇక్కడ ఈ దగ్గర ఈ మాలాగిరి కొండలకెళ్ళి వచ్చుడు తోడే బామా చెంబుతో ఉదకాలు చేతని మళ్ళీ కందమా కత్తులు బుగ్గ గులాలు చాలు చవాయి పన్నీరు పడమరా ఏ కంద మంగళార్తి పట్టుకొని వచ్చి కుడి ప్రాతము గడి కుడి గుళ్ళు తుడుచుకో నీడమ ప్రాతం గడి ఎడమ గుళ్ళు తుడుచుకో రామయ్య నాదానిలో నింపుకున్నావు దేవి. బంధు కూతుండి బాధపడుతున్నావమ్మా, నీకు చీరలేక చిన్న వారే గల్లేక రంది పొద్దున్నవా బామా. కోరుకున్న వస్తువు నీ కొంగు లోపల పెడుతున్నాడు ఎప్పుడు వలుగుతున్నాడు. నేనేమి కోరుకున్నానా? సంసారం అంటే సాగరమయ్యల్ల పంట నూరెల్లలై పంటరయ్యా. భార్య భర్తలంటే నాదా, భార్య కష్టకాలం అత్త భర్త ఆదుకోవాలంటారు నాదా, భర్త కట్టకాలం అత్త భార్య ఆదుకోవాలంటారు నాదా. ఆలుమగల కొట్లాడ ఆటల మీద అంటారు నాదా. పొద్దుందా కొట్లాడుకున్న తెల్లందా కూడుండాలంటారు, తెల్లందా కొట్లాడుకున్న పొద్దుందా కూడుండాలంటారు నాదా. కూటకు లేని సంసారం ఎల్లదీయచ్చు కాని నాదా, పురుగలోని సంసారం ఎల్లదీయరాదంటారయ్యా. అందుకే అంటారు నాదము, సవలం బంగారం కాదు తలుచుకున్నోడు వరుడు కాదు నాదా, ముక్కు పుల్ల సొమ్ము కాదు ముసలోడు మొగడు కాదంటారయ్యా. నాదా
ముసలోడు మొగడు కాదంటే ముది మికలు పడుతారు. మరి ఎడ్డోడు కానీ గుడ్డోడు కానీ గూనోడు కానీ ఇంటి ముందర ముసలోడు మొగోడు ఉండాలి. ఇంటి ముందర మొగోడు ఉంటేనే అరవై మంది మొగళ్ళు వచ్చినా పోయినా ఎవరికి అనుమానం ఉండదు. అదే మొగలు లేని ఆడదాని ఇంటికి ఒక్క మొగోడు వచ్చిపోయిన అరవై మందికి అనుమానం వస్తుంది. ఎడ్డోడు కానీ గుడ్డోడు కానీ గూనోడు కానీ ముసలోడు కానీ చెక్కేసిన భార్య ఒక్కపోడు కానీ ఉండాలి. మొగడు మొగోడు ఉండాలి.
నాదా ప్రాణేశ్వర, అయ్యో నాదా నా ప్రాణనాథ ఓ నాదా, అయ్యో నాదా నా ప్రాణనాథ ఓ నాదా. మరి భర్త పాదాల కాడ పార్వతి అయ్యో పాలకూర్చున్నది రా నారాయణ. నాదా ఓ నాద ప్రాణేశ్వర, నేనేమి కోరుకుంటే ఓ నాదా, నాకు వెయ్యదాకా బొమ్మలయ్యా ఓ నాదా, రాజదాకా కళ్ళ మోలే ఓ నాదా, నాకు కట్టుకోని చీరలుండే ఓ నాదా, అయ్యా పెట్టుకోని సొమ్ములుండే.
ఉంటే ఓ నాదా, అయ్యో కట్టపట్టాలు ఉంటే ఓ నాదో, అవి సట్టు జాగీరు బాలే ఓ నాదా, అయ్య పెట్టుకోరు సొమ్ములుంటే ఓ నాదా, అవి మెండి అవసరాల పాలే ఓ నాదా, అయ్యో రాజుకునాదా ఉంటే ఓ నాదా, అవి తరుణ గోదేవి పాలే ఓ నాదా, ఆవులు గోవులు ఉంటే ఓ నాదా, అవి అడవిల పాలు నాదా ఓ నాదా, అయ్య కొట్టువారి భాగ్యమే ఓ నాదా, అయ్యా గోడ పునాది పాలే ఓ నాదా, మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా, ఈ బాబగారి గర్భం అందే ఓ నాదా, అయ్యో అమ్మంట పిలుచుటాకు ఓ నాదా, ఆడపిల్ల లేకపాయే ఓ నాదా, అయ్యో బాబాని పిలుచుటాకు ఓ నాదా, మనకు ఒక్క కొడుకు లేకపాయే ఓ నాదా, ఓ అనాథ ప్రాణేశ్వర, నేను ఆడదాన్నై పుట్టినాను, అవతారం ఎత్తినాదా ఓ నాద ప్రాణేశ్వర, ఇలా నా గర్భవాసం అందు పుట్టిన కొడుకులు నాకు లేకపోయినాదా, బిడ్డలు మనకు లేకపోయినయ్యా. ఓ అనాథ ప్రాణేశ్వర, దేవదాన మానవ యోదాన యోధులకు సమస్త చరాచర ప్రాణి కోడికి నీరు ప్రాణదానం చేసేటి దాతలు నీవు నాదా, మాతలు నేనున్నాదా, శివుని ఆజ్ఞ లేని శివ గుట్టదంటారు నాదా, పరమేశ్వరుని ఆజ్ఞ లేని పాము గుట్టదంటారు, బ్రహ్మ విష్ణు ఆజ్ఞ లేనిది కరకపోతే కాదంటారే నాదా.
ఆయన కొడుకును లచ్చయ్య. లచ్చయ్య. మొగుళ్ళ. మొగుళ్ళ. ఓలు ఓ ఇంటికి వచ్చారు. ఒగ్గొల్లం.
ఎంతో మందికి నాదా కోరుకున్న వారికి కొడుకుల ఫలమిస్తున్నావు నాదా, అడవిలకు ఆడపిల్లల ఫలమిస్తున్నావు
గీ ఆడేసి పెంచిన దేవుడు
ఎంలాడ.
నాదా. ఇవాళ ఈ రోజు నాదా నా గర్భవాసం అందు పుట్టి నాకు కొడుకులు
ఎంలాడ.
మొగేసి పెంచిన దేవుడు
నాకు లేకపాయరు నాదా, నాకు బిడ్డలు నాకు లేకపాయరయ్యా.
రాజకపేట.
రాజక్కన్నా ఆయన పేరు కాంత. మొగేసి పెంచిన పేరు కాంత శ్రీకాంత్.
వరాన పుట్టిన వరపుత్రుల లప్ప నాదా, నా గర్భాన పుట్టిన నాకు కొడుకులు లేకపాయరు, నాకు బిడ్డలు లేకపాయరు నాదా. అయ్యో కొట్టు వారి భాగ్యంబు నాదా,
ఎర్రటైన తాళాలు కొట్టుడైన
రాజకపేట.
అయ్యా గోడ పునాది పాలే
రాజకపేట.
తాళాలు కొట్టుడైన రాజక్క
నాదా. ఓ నాద ప్రాణేశ్వర, ఇవల్ల ఈ రోజు నాదా నా గర్భవాసం అందు నాదా కొడుకులు బిడ్డలు నాకు సంతు ఫలాలు నాకైనా గాని అయ్య కొడుకుల బిడ్డల తండ్రి ఓ నాదా, అయ్యో నాకన్నా కావాలే ఓ నాదా,
ఆయన ఎరికే ఏ ఊరది?
నా నాటిక నూరు మంది కాదే ఓ నాదా,
ఆవేశం ఆవేశం ఊరే.
అయ్యో పాలమయ్యా ఓ నాదా,
వేములవాడ అన్నట్టు. మీదేవిడన్నా?
అయ్యా సవనూరు మంది కాదే ఓ నాదా,
ఎంతమంది వచ్చారు మీరు చిన్నోళ్ళు? ఒక్కళ్ళే. నువ్వు ఒక్కనివేనా?
అయ్యో ఆడపిల్లల పాలమయ్యా ఓ నాదా,
మీ నాన్న ఇట్లా ఉన్నారా ఇంట్లో?
అటకనూరు మంది ఆడపిల్లల పరమనాదా, సవనూరు మంది మగ పిల్లల పరమైతే నాదా, నేను దరిద్ర బాలమంది బతుకుతానయ్యా.
ఎవరు లేరా? రేపు ఆయన ఎత్తాడు అనేసి. ఆయన ఎత్తాడు. శ్రీకాంత్ కూడా ఎత్తాడు కదా, శ్రీకాంత్ ఎత్తాడు అనేసి.
నాదా ప్రాణేశ్వర, అటకనూరు మంది ఆడపిల్లల పరము, సవనూరు మంది మగ పిల్లల పరం ఇచ్చినట్టు నేను దరిద్ర బాలమంది బతుకుతా.
మీరు వాళ్ళతోటే పోతారా రోజు? మీరు ఏమిటారు? కురుమల్లం.
ఏ బాధ నీ పాదాల కాడపాడు తీసుకుంటానన్నది ఈ జగమల్ల పార్వతీదేవి.
ఏంది
అటకనూరు మంది ఆడళ్ళు, సవనూరు మంది మొగుళ్ళ ఫలమైతే వస్తాయి.
మాట మాట్లాడితే మాటకు అర్థం ఉండాలి. ఇక్కడ అన్నం తిన్నాక చెమ్మెల్లి ఇల్లు పట్టాలి కడుపులో. నేను వచ్చామా అన్నవాడు కదా. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అక్కనూరు మంది ఆడపిల్లలు, సవనూరు మంది కొడుకులు.
కంటే అవును, కంటే కన్న పేరే ఉండాలి. అవు, renuka yellamma వరాలు పుట్టింది, గణపతి విగ్గన్న వరాలు పుట్టినోడే, మన కుమారస్వామి వరాలు పుట్టినోడే. ఎంతో మందికి సంతానం ఇస్తున్నావు, నాకు సంతానం ఉందా?
నేను పనేమి లేక దీన్ని కోరుకో అని అడిగినట్టుంది అవతోడు. తిన్నోన్ని సప్పుడిక మలుసుకొని పంట ఏమో మన మొగళ్ళకి మలుసుకొని పంట మనసులో పడుతుందా? పడుతుంది. ఒకటి వెనుక ఒకటి ఒకటి వెనుక వేసినప్పుడు ఏడు మనసులో పడుతుంది. పార్వతి ఒకరు కాదు ఇద్దరు కాదు, అక్కనూరు మంది ఆడపిల్లలు కావాలంటే బాబా, సవనూరు మంది కొడుకులు కావాలి నాదా, కన్నది పేరు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి నాదా అమ్మా అని పిలువనా గర్భాన ఆడపిల్లలు కావాలి, బాపు అని పిలువనా గర్భాన కొడుకులు కావాలన్నది పార్వతీదేవి.
గీ పిల్లగాడు ఇక్కడ కుర్చీ మీద కూర్చొని చూడు, ఎర్ర తువ్వాలు వేసుకుని. ఏమో. రాజయ్య పిల్ల కదా. ఏమో.
అందుకే అంటారవ్వలారా, ఇప్పటికైనా ఎప్పటికైనా ఏ ఆడతల్లి ఏమి కోరుకుంటదమ్మా? లగ్గముగాక ముందుకు ఆడతల్లి కోరుకుంటది. నాకు దొరికేటటువంటి భర్త శ్రీరాముడు అటువంటి గుణవంతుడైన భర్తగా అన్నది కోరుకుంటదమ్మా. లగ్గమైన తర్వాత ఆడపిల్ల కోరుకుంటది, నాకు రత్నాలోనే కొడుకులు కావాలి, పౌడాలోనే బిడ్డలు కావన్నాని కోరుకుంటది. గుణాత్మురాలు తెలిసిన ఆడ తల్లైతే ఆఖరికి నిండు ముత్తైదతనం కోరుకుంటదే.
ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకు పోయినా, ఏ పండుగకు పోయినా నా బిడ్డ నీకు కొడుకులు ఎంతమంది బిడ్డ, నీకు బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు నాదా. కానీ నా గర్భాన కొడుకులు లేరు నాదో, నా గర్భం నుంచి అన్నోళ్ళు బిడ్డలు లేరు, వరాన పుట్టిన వరపుత్రులే ఉన్నారు. కానీ తొమ్మిది నెలలు మోసి గుల్లెడు వేవుళ్ళ కన్న తల్లి నేను కాకపోతేనంటుంది పార్వతమ్మ. అందుకే అంటారవ్వా, ఇప్పటికైనా ఎప్పటికైనా ఏ తల్లిదండ్రులు కోరుకుంటారు, నాకు కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు కలగన్నా అని కోరుకుంటారమ్మా. కానీ పుట్టినాడే కలగని అయ్యవ్వకు పుత్రోత్సవము. కొడుకులు పెరిగి పెద్దగా అయినాడు, కొడుకులు కొడుకులు అంటారు, కొడుకులు ఎందుకొరకవ్వా? కొడుకులు లంగలైన పర్వాలేదు, కొడుకులు దొంగలైన పర్వాలేదవ్వా, కొడుకులు అనేది ఎందుకొరకు అయ్యవ్వ శుద్ధుగతులు చేసేటోళ్ళు ముందర తలకొర్రాయి వట్టి కోరి నడిచేటోడు తనయుడంటే కొడుకు అంటారే అవ్వా. బిడ్డలు బిడ్డలు అంటారే అవ్వా. మరి బిడ్డలు ఎందుకొరకే అవ్వలారా? పది మంది కొడుకులు ఉండనవ్వా, మొగోనికి దుఃఖం ఉండదు అన్నట్టు కాదు. మొగోడు మీదికి ఎడమన్నంటే సిగ్గుపడతాడు మొగోడు. కానీ ఆడతల్లి ప్రేమ గట్ల కాదు. ఏడు గంగ.